ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక అవుట్సోర్సింగ్ ముఖ్యమంత్రి ఆయన పుట్టింది ఆర్ఎస్ఎస్లో పెరిగింది టీడీపీలో ఔట్సోర్స్గా ముఖ్యమంత్రి అయింది అవుట్సోర్సింగ్ ముఖ్యమంత్రి అయింది కాంగ్రెస్ నుంచి రేపు ఉండేది మిగిలేది ఆయన బీజేపీ పార్టీలో అంటే ఆయన తెలంగాణ ప్రోడక్ట్ కాదు బై డిఫెక్ట్ల మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అయింది ఆయన తెలంగాణ ప్రోడక్ట్ కాదు ఎందుకంటే మాట్లాడితే తెలంగాణ రాష్ట్రానికి అవమానం జరిగే విధంగా మాట్లాడతారు లేదంటే తెలంగాణ జాతి పిత భారతదేశ పటంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని సృష్టించిన వ్యక్తి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద ప్రతినిత్యం అవాకుచవాకులు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే అర్థం కాదు కేసీఆర్ ఒక జెంటిల్ మ్యాన్ అయితే ఈ సోర్సింగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మెంటల్ మ్యాన్ ఆయనే నిన్న ఇరవై ఐదవ రజోత్సోత్సవ ఆయుర్భవ బిఆర్ఎస్ ఆయుర్భవ దినోత్సవం సందర్భంగా లక్షలాది మంది చరిత్రలో దేశ చరిత్రలో కని విని ఎరగని రీతిలో జనం జనం ప్రపంచం కోట్ల మంది వీక్షకులు టీవీల ద్వారా యూట్యూబ్ల ద్వారా ట్విట్టర్ల ద్వారా చూస్తే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చింది పది లక్షల మంది వచ్చిరు ఆ సభకు అని చెప్పి రానియకుండా ఆటంకాలు కల్పించి మాట్లాడతాడు ఆ జనం చూసి ఈ అవుట్సోర్సింగ్ సోర్సింగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మతి భ్రమించి మదం ఎక్కి మెంటలెక్కి ఆగమైపోయి ఏం మాట్లాడాలో అర్థం కాక ఇవల్లా సమాధులు కడతాం గోరీలు కడతాం అనే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు తెలంగాణ తెచ్చిన వ్యక్తి మీద మాట్లాడవలసిన మాటలు అవి నీ రాజకీయ నీకు రాజకీయంగా గోరి ఆల్రెడీ కట్టిరు నీ సమాధి కొడంగల్లో రెడీ పెట్టిరు ప్రజలే ప్రజలే చెప్తా ఉన్నారు పాపం ఈ ముఖ్యమంత్రి అవుట్ సోర్సింగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక బాధ ఏంటంటే ఎవరన్నా పేరు తీసుకోకపోయే కథ మీక వానిట్ పరేషన్ అయిపోతాడు పేరు తీసుకోకపోతే ఎవరైనా పేరు తీసుకోకపోతే నిన్న మా ముఖ్యమంత్రి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆయన పేరే తీసుకోలేడు ఇక అయిపోతుండు ఫ్రస్టేషన్ అవుతుండు పరేషన్ అవుతుండు ఆగమాగం అవుతూ ఉన్నాడు నేను కాంగ్రెస్ రాహుల్ గాంధీకి చెప్తున్నా కొద్దిగా దావుగానలు ఇప్పించాల్సిన అవసరం ఉన్నది ఈ మాట అనకపోతుండేది ఎందుకంటే తెలంగాణ జాతి జాతిపిత తెలంగాణ ప్రజలందరికీ పాపైనటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఇట్లాంటి మాటలు మాట్లాడితే యావత్ తెలంగాణ అంతా తూ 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 అని అంటుంది ఎక్కడ పోయినా కానీ ఆయన అంటాడు ఈ అవుట్సోర్సింగ్ సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటారు ఎందుకంటే ఆయన ఏ పార్టీకి పనిచేయలో లేదు పుట్టింది ఆర్ఎస్ఎస్ లో పెరిగింది టీడీపీలో ఇవాళ అవుట్ సోర్సింగ్ ముఖ్యమంత్రి అయింది కాంగ్రెస్ కు రేపు పని చేసేది మళ్ళీ బీజేపీకి ఎందుకంటే బడేబాయ్ చోటేబాయి అంటుండు పెదనాయుడు చేతుల్లో కరసైగల్లో పనిచేయలే ఈ చిట్టినాయుడు మా గురువు చంద్రబాబు అని చాలా సార్లు తెలంగాణ ప్రజలంతా చూసిరు కాబట్టి వారిని ఆర్ఎస్ఎస్ వర్కింగ్ ఇన్ కాంగ్రెస్ ఫ్యూచర్ వర్కింగ్ బీజేపీ ఈయన పాలసీ కాబట్టి ప్రజలు చాలా తరాస్కస్తురు ఆయన అంటాడు కేసీఆర్ గారు పదేళ్ళు మేమే ఉంటాం ఈ పాలనలో కేసీఆర్కి ఆ మాట నొచ్చండి నిన్న ఆయన అన్న మాటలు నిన్ను మేము ఆ మాటలు అంటే తెలంగాణ ప్రజలంతా అంటారు కేసీఆర్ కాదయ్య నీ రాజకీయ సమాధిని మేము కొడంగల్లా కట్టేసాం రెడీగా ఉన్నది ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ అన్నారు కార్పొరేషన్ ఎలక్షన్లు పెట్టండి మీరు రేపు మున్సిపల్ ఎన్నికలు పెట్టండి రేపు లోకల్ బాడీ సర్పంచ్ ఎన్నికలు పెట్టండి ఎవరికి సమాధి కట్టిరో ప్రజలు అర్థమైపోతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా ఆయన మాట్లాడుతాడు ఇక ఇంకా మాట్లాడుతూ అసలు ఏ పథకాలు ఆగిపోయినాయి అంటాడు ఒక్క విషయం పట్టుకొని చూపిస్తాం మా విలేకరు మిత్రులు చూడాలా మా విలేకరు మిత్రులు చూడాలా పెద్ద ఫోన్లో చూపిస్తాం మీకు ఆయన అంటాడు ఆయన మాట ఏమంటాడంటే అరే ఏం పథకాలు ఆగిపోయినాయి అంటాడు

ఆయన అంటుం ఏ పథకాలు ఆగిపోయినాయి నేను ముఖ్యమంత్రి అయినాక అంటే సౌత్ ఇంత పెద్ద లిస్ట్ ఉంది మా విలేకర్లో ఒక ఫోటో తీసుకొని ఇట్లా పట్టుకోండి అన్నా ఇది ఒక ఫోటో తీసుకోండి మళ్ళా నేను చెప్తా ఈ ముఖ్యమంత్రి గారు నేను ప్రశ్నిస్తా ఉన్నా ఏ పథకాలు ఆగిపోయినాయి అంటున్నావు కదా అయ్యా కేసీఆర్ కిట్ వస్తుందా విలేకర్ మిత్రులు వస్తుందా కంటి వెలుగుందా ఓవర్సీస్ స్కాలర్షిప్ మీ పిల్లలకు వస్తుందా ఇరవై నాలుగు గంటల కరెంటు వస్తుందా రైతు బంధు అందరికి వస్తుందా సుదర్శన్ రెడ్డి మాజీ మంత్రి ఇంట్లో ఊర్లు వస్తుందా రైతు బీమా పది రోజులలో వస్తుందా ఇరవై శాతం ఇవ్వకుండా బిల్లులు ఎవరికైనా వస్తున్నాయా రెండు నెలల పింఛన్లు ముసరలకు ముంచింది వాస్తవం కాదా నాలుగు వేల పింఛన్ ఇస్తాన వస్తుందా మిషన్ భగీరథ నీళ్లు వస్తున్నాయా చేప పిల్లల పంపిణీ ఉందా గొర్రెల పంపిణీ ఉందా బతుకమ్మ చీరల చీరలు వచ్చినాయా రంజాన్ తోఫా వచ్చిందా క్రిస్మస్ గిఫ్ట్ ప్యాక్ వచ్చిందా ముఖ్యమంత్రి గారు వీటికి సమాధానం చెప్పండి ఏ పథకాలు అయిపోయినాయి అంటారో కదా ఇది ఒక నిమిషంలో చెప్తున్నాయి ఇరవై ఇరవై పథకాలు ఇట్లా బీస్ ఉన్నాయి నువ్వు చెప్పిన హామీలు క్రిస్మస్ గిఫ్ట్ ప్యాక్ వచ్చిందా దళిత బంధు ఉందా ధూప దీప నైవేద్యం ఉందా వేద పండితులకు గౌరవ వృద్ధి ఉందా పల్లె ప్రగతి ఉందా పట్టణ ప్రగతి ఉందా పల్లె ప్రకృతి వనాలు ఉన్నాయా పట్టణ ప్రగతి ఉందా మీరా కేఫ్ ఉందా నువ్వు ఇస్తాన తులం బంగారం ఇచ్చినవా మీద ఒట్టు పెట్టుకున్న బోనస్ ఇచ్చినవా ఆరుమూర్లో అందరికి రైతు బంధు వచ్చిందా మరి ఏమి ఇచ్చిన నేను ఏం ఆగిపోయినాయని చెప్పి ముఖ్యమంత్రి అంటుండు కాబట్టి ఒక ఇన్ని పథకాలను బీసీ బంధు లేదు దళిత బంధులే బంధు లేదు ఆయనకు ఈ రాష్ట్రం యొక్క సంక్షేమం అవసరం లేదు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఆయన కుటుంబం యొక్క సంక్షేమం ఏడుగురు అన్నదమ్ముల సంక్షేమం ఆయన చుట్టుపక్కల ఉన్న కొంతమంది సంక్షేమమే ఆయన దృష్టి పెట్టిండని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా ఈ అవుట్ సోర్సింగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాలన మీద దృష్టి పెట్టండి మీరు ఇస్తాన్న హామీలు ఇవ్వండి ఆయనను పెద్ద ఆయనను పట్టుకొని తెలంగాణ జాతిపిత తెలంగాణ ప్రజల పట్ల దేవుడు లాంటి వ్యక్తి ఒక మాటలో చెప్పాలంటే సకల జనులకు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రతి కుటుంబాన్ని ఆదుకున్న వ్యక్తి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆయన పట్టుకొని ఫామ్ హౌస్ అంటాడు ఆయన గెలిచింది గజ్వేల్ నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యే ఉన్నది ఇప్పుడు గజ్వేల్ నియోజకవర్గానికి తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆయన ఊర్లో తోట్ల ఇల్లు కట్టుకొని ఉంటే ఫామ్ హౌస్ అంటాం ఫామ్ హౌస్ ఎట్లయితు అది అది ఫామ్ హౌస్ కాదు మిస్టర్ అవుట్ సోర్సింగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అది ఫార్మర్ హౌస్ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఆ మాటలు ఇంకోసారి మాట్లాడదు ఈయనకు ఒక అక్రస్ ఉంది నిన్న తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పేరు తీసుకోవాలని చెప్పి కడుపుల విషయం పెట్టుకొని మాట్లాడుతుండు పాముకేమో పాముకు కోడళ్ళ విషయం ఉంటుంది ఈయనకు నిలువెత్తు విషయమే కడుపుల విషయం పెట్టుకొని మాట్లాడుతాడు ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే మీకు తెలుసు అల్లు అర్జున్ మీద కేసు ఎందుకు అయింది పేరు తీసుకోలేని చెప్పి ఈ మధ్య కాలంలో చాలా మంది పేర్లు తీసుకోలేడు పాపం వాళ్ళ మంత్రులు స్వయంగా తీసుకోలేరు పేర్లు చెప్తా చూసి చెప్తా నేను ఎంతమంది తీసుకోలేరు నాకు నోటికి యాదగలేదు ఎంతమంది మా మీడియా మీడియా విలేకరులకు చెప్పాలి కదా ఈ మధ్య కాలంలో ఆయన పేరు తీసుకున్నాడు అల్లు అర్జున్ ఒకటి అది చాలా ఫేమస్ జైలు కూడా పంపించిడు మీ అందరికి తెలుసు మంత్రులు చూపెళ్ళి పేరు తీసుకోలే పొన్నంకు మాట్లాడరాలే ముఖ్యమంత్రి అని వేరేళ్ళ పేరు చెప్పారు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి ఈయన పేరు చెప్పలేకపోయిండు కాంగ్రెస్ ఎమ్మెల్యే మందుల సామెల్ ఇంకొక ఆయన పేరు చెప్పిండు అల్లు అర్జున్ ఈయన పేరు రాకపోతే జైలు వచ్చిండు తదితరులు పలు సందర్భాల్లో మర్చిపోయారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మొన్న ఇప్పుడు హైదరాబాద్కి వచ్చి ఆయన కూడా ఈ పేరు రాలేదు చెప్పనీకి ఇట్లా ఒక ఆయన ఇంకో ఎంప్లాయీని తీసేసి పేరు చెప్పకపోతే అదేవిధంగా ఇలా ఈ రాష్ట్ర తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నిన్న సభల అరే ఇన్ని కోట్ల మంది చూస్తూ ఉన్నారు టీవీలల్లో ట్విట్టర్లల్లో ఫేస్బుక్లలో యూట్యూబ్లలో చూస్తుండు నీ అమ్మ పది లక్షల పైన మంది వచ్చి నా పేరు తీయకపోయే అనే అక్కస్తో ఆయన మీది ఎలా ఇవన్నీ మాట్లాడుతు ఇక చర్చకు రావాలంటాడు దేని మీద చర్చకు రావాలా నువ్వు చెప్పిన మాటలేంది ఆరుమూరు కత్తివి శిథుల గుట్ట మీద కొట్టేసివి విమలవాడ కోవి ఎమ్లవాడ మీద కొట్టెత్తివి యాదగిరిగుట్ట కోతివి యాదగిరిట్టకు పోతివి యాదగిరిగుట్ట దేవుడు నరసింహస్వామి మీద కొట్టేత్తివి బాసరకు పోతివి బాసర సరస్వతమ్మ మీద కొట్టేస్తే డిసెంబర్ ముప్పై ఒకటి డిసెంబర్ తొమ్మిదో తారీఖు తర్వాత డిసెంబర్ ముప్పై ఒకటి అంటివి జనవరి పద్నాలుగు తారీఖు అంటివి జనవరి ముప్పై ఒకటి అంటేవి దసరా అంటివి దీపావళి అంటే ఏ పథకాలు ఇచ్చినావు దేని మీద చర్చకు వస్తావు ఇక నిజామాబాద్ జిల్లాలను వచ్చింది ఏమైనా ఉన్నాయా కొత్త పథకాలు ఏమైనా వచ్చినా అసలు ఉన్నదానికే దిక్కు లేదంటే కొత్త పథకాలు ఎక్కడి ఇక నేను దీని మీద చర్చకు రావాలా అని మాట్లాడతాడు ఏమనంటే అంటే మాట మాట్లాడితే సమాధులు కడతా అంటాడు సమాధులు కట్టి కూడా అలవాటు అయింది మీకు మూసి పక్కన ఉన్నటువంటి అనేక వేల ఇళ్లను ఊల్చేసి వాళ్ళకి సమాధులు కట్టించినావు టీడీపీ పార్టీలో ఆ పార్టీకి అధ్యక్షుడైన ఆ పార్టీ కూడా సమాధి కట్టినవు తెలంగాణలో గోరి కట్టేసినావు ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా కచ్చిన మళ్ళీ ముప్పై నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ వరకు కాంగ్రెస్ పార్టీకి రాకుండా దానికి కూడా సమాధి ఈ అవుట్సోరింగ్ అవుట్సోర్సింగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమాధులు కట్టుట్లు స్పెషలిస్టు కానీ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి తెలంగాణ ప్రదాత తెలంగాణ కర్త కర్మ క్రియ అయినటువంటి కేసీఆర్ గారు తెలంగాణ అభివృద్ధికి పునాదులు వేయడంలో వారు గొప్ప అయితే ఈ ముఖ్యమంత్రి అవుట్సోర్సింగ్ సోర్సింగ్ ముఖ్యమంత్రి తెలంగాణలో సమాధులు కట్టడానికి ఫేమస్ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ కాబట్టి ఇవల్ల ఆ విషయంలో నీతో ఎవరు పోటీ పడలేరు లేదు సమాధులు కట్టుట్లా కాకపోతే నీ రాజకీయ సమాధి కొడంగల్లో రెడీ అయిపోయింది అని ప్రజలు చెప్తున్నారు మేం కాదు అరే నీ పేరు ప్రజలే గుర్తుపెడతారు నోరు తీస్తే నీ పేరు దిత్తేడుతున్నాయా ఏవో ఈ మూడు నుంచి నిజామాబాద్ దాకా వచ్చినా ఇరవై ఏడు కిలోమీటర్లు రోడ్డు మీద వడ్లున్నాయి ఏడ రెండుకి రెండు నిమిషాలు వడ్ల కుప్పగా ఆగితే తిట్టేనోళ్ళు లేదు వర్షం పడుతుంది మొగ్గులు అవుతున్నాయి వడగండ్ల వాన పడుతున్నాయి ఇప్పుడు ఈ కాలంలో వచ్చే సెడగొట్ల వానలు అంటారు ఈ సెడగొట్ల వాహనాలలో వర్షాలు పడుతుంటే నీ పేరు తీస్తే తిడుతురయా అంటే ఆయన ఏమంటారు నా పేరు ఎందుకు తీసుకోలేరు అని ఆయన మాట్లాడతాడు కాబట్టి ఆయన విఘ్నతకే వదిలేస్తున్న ఆ విషయాన్ని ఇక ఆనవాళ్ళు ఏర్పిస్తా అంటాడు మాట్లాడితే కేసీఆర్ నీ ఆనవాళ్ళు ఏర్పేస్తాను కేసీఆర్ ఆనవాళ్ళు తెలంగాణ ప్రజల మనోపలకంపై శిలా శాసనాలుగా వెలిసినాయి తెలంగాణ ప్రజల గుండెల్లో ఉన్నాడు కేసీఆర్ భారతదేశ చిత్రపటంలో తెలంగాణ రాష్ట్రాన్ని అనే పటాన్ని చేర్చింది కేసీఆర్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం చెరిపేస్తే చెరిగిపోయే ఆనవాళ్ళు కావు కేసీఆర్ది ఈ భూ ప్రపంచం ఉన్నన్ని రోజులు చరిత్రలో కేసీఆర్ ఉండబోతాడు చరిత్రలో లేకుండా ఎత్త సమాధులు కడతా అంటే అది సమాధులు కట్టడానికి కేసీఆర్ చరిత్ర కావచ్చు కేసీఆర్ చరిత్ర అనేది తెలంగాణ ప్రజల మనోఫలకాలపై శిలాశాసన మూడు అక్షరాలు ఉన్నాయి కేసీఆర్ అనే మూడు మూడు అక్షరాలు శిలా పలకాల మనోఫలకాలపై శిలాక్షరాలుగా వెలిసి ఉన్నాయి ఈ రాష్ట్రంలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఏమన్నాడా కేసీఆర్ వరంగల్ సభలో కాంగ్రెస్ విలన్ అన్నాడు మరి వాస్తవం కాంగ్రెస్ విలనే కదా తెలంగాణ ప్రజల పట్ల ఇలా ఏ పథకాలు అమలు చేస్తలేవు కదా వాళ్ళు వచ్చినాకనే రైతు బంధు ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు బోనస్ రైతులకు బీమా రైతులకు రెండు లక్షల రుణమాఫీ రాలేవు కాబట్టి విలన్గా మారింది నాటి నుంచి విలన్గా ఉన్నాడు అని చెప్పి కేసీఆర్ అన్నాడు బరాబర్ అన్నాడు వాస్తవమే కదా ఇదే సోనియా గాంధీ నువ్వు బలిదేవత అన్నావు ఇంతకంటే పెద్ద మాట కదా చాలా పెద్ద మాట కదా మరి సిగ్గుండా కానీ ఆ మాట మాట్లాడడానికి ఆ రోజు నీ తల్లి నీకు ఇలా పదవి భిక్ష పెట్టిన తల్లిని పట్టుకొని ఆ రోజు నువ్వు బలిదేవత అన్నావు కదా తెలంగాణ అంటే ఇంత అక్కసుతో విషం కక్కుతా ఉన్నావు నువ్వు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద మరి ఆ రోజు అందుకోసమే అంటారు కదా తెలంగాణ ప్రజలు కేసీఆర్ ఒక జెంటిల్ మ్యాన్ అయితే ఈయన ఒక మెంటల్ మ్యాన్ అంటున్నారు ఈయన నిజామాబాద్ జిల్లాలో ఏం మాట్లాడుతున్నాయి నాకు మెంటల్ ఎక్కిందా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నా అని చెప్పి అంటున్నా అని చెప్పి సందర్భంగా అంటున్నావు కాబట్టి ఇవన్నీ అంశాలను కూడా ప్రతిపక్ష హోదా ఇచ్చింది రావాలంటున్నావు ఏం మాట్లాడుతూ పోయాను మాట్లాడిన అక్కడ ఉన్నటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి సమాధానం చెప్పలేకపోతున్నావు ఇంకా వచ్చి కేసీఆర్ ఏం చెప్పాలని అన్నాడు దాంట్లో తప్పేముంది దాంట్లో తప్పేముంది వాళ్ళకి సమాధానం చెప్పన్నాడు నిన్న వచ్చిండు ఎందుకయ్యా ఎగిరెగిరి దండించుకుంటావు నిన్న సభకు వచ్చిండు పది లక్షల మంది మాట్లాడిండు కదా కేసీఆర్ గారు వస్తలేరు అనే మాట ఎందుకు అది ఫామ్ హౌజ్ అనే మాట బంద్ చేయాలి ఈ రాష్ట్రంలో నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా అది ఫార్మర్ హౌజ్ ముఖ్యమంత్రి గారు ఏ నియోజకవర్గంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏ నియోజకవర్గంలో అయితే గెలిచిరో ఆ నియోజకవర్గంలో తోట్ల ఇల్లు కట్టుకొని ఒక వ్యవసాయదారుడు కాబట్టి ఆయన ఒక రైతు కాబట్టి రైతుల మీద ఇంత ప్రేమ ఉండి డెబ్బై రెండు లక్షల మందిని కంటికి రెప్పలాగా కాపాడుకున్నాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఈయన ఆర్ఎస్ఎస్ ప్రోడక్ట్ మీ అందరికి తెలుసు మోడీనేమో బడేబాయ్ అంటాడు నేను చోటేబాయి నా బడేబాయి మోడీ అని చెప్తున్నాను ఆయన ఏ పార్టీ కోసం పనిచేస్తుండో ఆయనకి తెలియదు కాబట్టి రేవంత్ పరివారం అంతా బీజేపీ ఆయన వ్యవహారం అంతా టీడీపీ రేవంత్ పరివారం ఆయన ఇంపడతీయోళ్ళంతా టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా ఆయన పరివారం అంతా బీజేపీ ఆయన వ్యవహారం అంతా టీడీపీ ఆయన తెలంగాణ ప్రోడక్ట్ కాదు ఆర్ఎస్ఎస్ ప్రోడక్ట్ అది మనందరికి తెలిసిన విషయం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా రేవంత్ రెడ్డికి చంద్రబాబు మెంటరు మోడీ యొక్క ట్రైనింగ్ సెంటర్ ఆయన అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అందుకే రేవంత్ కరడు కట్టిన తెలంగాణ వ్యతిరేకి చంద్రబాబు నాయుడుకు రేవంత్ ముద్దుల చిట్టినాయుడు బడేబాయి మోడీకి ఇష్టమైన చోటేబాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఉన్నా ఇక నువ్వు ఇట్లా మళ్ళీది ప్రెస్ మీట్ల తర్వాత కూడా మీరు ఇదే విధంగా కనుక తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా ఇంతకు పదంతాలు రెట్టింపుతో మేము మా ప్రెస్ మీట్లు ఉంటాయి మా మాటలు ఉంటాయి మా భాష కూడా ఉంటుంది అని ఈ సందర్భంగా నేను ఈ ముఖ్యమంత్రి గారికి హెచ్చరిస్తా ఉన్నా అని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తున్నాం మోడీ చంద్రబాబుల కాళ్ళు మొక్కుకుంటూ ఒరిజినల్ ఒరిజినల్ కాంగ్రెస్ నాయలను తొక్కుకుంటూ సీఎం గద్దెనెక్కి అనేక అబద్ధపు హామీలు ప్రచారాలు చేసి గద్దెనెక్కినటువంటి ముఖ్యమంత్రి ఈ కాంగ్రెస్ అవుట్ సోర్సింగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని సందర్భంగా చెప్పాలంటున్నా ఒక మాటలో చెప్పాలంటే చీమలు పెట్టిన పుట్టలో పాము దూరినట్టు దూరి దూరి చీమలకు ఇలా కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటాడు ఒక మాట చెప్పేస్తాయి చివరిగా కేసీఆర్ ఆనవాళ్ళు నువ్వు కూర్చుంటే కూర్చి కట్టిన సెక్రటరేట్ కేసీఆర్ ఆనవాళ్ళు ఇలా సెక్రటరియట్ నువ్వు కూల్చేస్తావా కాళేశ్వరం కట్టింది కేసీఆర్ కాళేశ్వరాన్ని కూల్చేస్తావా హైదరాబాద్ లో అనేక అండర్ గ్రౌండ్ రోడ్ నుంచి పైకి రోడ్లు వేసింది కేసీఆర్ నీ ఇంటికి పోయే బ్రిడ్జ్ రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ లో వేసిన బ్రిడ్జ్ కేసీఆర్ కట్టింది దాన్ని కూల్చేస్తావా మిషన్ పగిరథ నీళ్లను ప్రతి ఇంటికి నల్లది నీళ్లు ఇస్తాం ఒకవేళ నీళ్ళు ఇవ్వకపోతే మేము ఓట్లాడగమని చెప్పిన దమ్మున్న తెలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి అలా ఆ మిషన్ పగిరథ ట్యాంకులను కూల్ మిషన్ కాకతీయ కరువులను చెడిపేస్తావా గురుకుల స్కూళ్లను గురుకుల పాఠశాలలను కట్టించింది కేసీఆర్ మరి వాటిని కూల్చేస్తావా రైతు బందరే పథకాన్ని ప్రవేశపెట్టింది కేసీఆర్ దాన్ని లేకుండా వేస్తావా అనేక పథకాలను ఇవాల్లా ఇప్పుడు చెప్పిన అవి కాకుండా మీరు ఇరవై ఇరవై ఐదు పథకాలను మొత్తంకే పనిచేసి నాలుగు వందల ఇరవై హామీలను చెప్పిన చూపిస్తా ఆయన పనిచేసే పథకాలన్నీ చూపిస్తున్నా కొత్త కలెక్టర్లు కలెక్టరేట్లు కట్టినాం దాన్ని కూడా కొడతావా సెక్రటరేట్ని కట్టినాం మేము దాన్ని కూలో కొడతావా జిల్లాలలో పోలీస్ ఆఫీసులను కట్టినాం దాని కూలో కొడతావా మీ ఎమ్మెల్యేలు ఉంటున్న ఎమ్మెల్యే లను కేసీఆర్ ఆనవాళ్ళయా వాటిని కూల కొడతావా ఎస్ఆర్ఎస్పి రివర్స్ పంపింగ్ ద్వారా అయ్యేలా నిజామాబాద్ జిల్లాలో వేల ఎకరాలకు లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తుంది ఎస్ఆర్ఎస్ రివర్స్ పంపింగ్ ద్వారా వచ్చినటువంటి ఆ పథకాన్ని చేర్పేస్తావా ఆ పైపులను పలగొడతావా చెట్లను నరికేస్తావా కోట్ల రూమాలు నువ్వు అప్పుడప్పుడు టైం పాస్ పోయి కూర్చుండే కమాండ్ కంట్రోల్ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ ఉంది ఎక్కడ బంజారీ రోడ్ నెంబర్ ట్వెల్వ్ లో అది కూడా కేసీఆర్ ఆనవాళ్ళు దాన్ని పామురెడ్డి పేల్ చేస్తావా అంబేద్కర్ విగ్రహం సెక్రటరీ ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహం అది దాన్ని ఊర్చేస్తావా యాదాద్రి టెంపుల్ ని కేసీఆర్ గారు చాలా బ్రహ్మాండంగా తీర్చిదిద్దిండు దాన్ని ఊర్చేస్తావా కేసీఆర్ ఆనవాళ్ళు అనేది కేసీఆర్ అనే మూడు అక్షరాల పదం తెలంగాణ ప్రజల గుండెల్లో ఉన్నది తెలంగాణ ప్రజల మనో పలకాలపై శాసనాలు ఇవన్నీ పథకాలు ఈ పథకాలన్నీ చేరిపేస్తావా అంత దమ్ముందా చరిత్ర ప్రపంచం ఉన్నీ భూ ప్రపంచం ఉన్న రోజులు కేసీఆర్ చరిత్ర ఉంటుంది భారతదేశ పటంలో తెలంగాణ రాష్ట్ర యొక్క చిత్రపటం ఉంటుంది వాటిని మార్చలేవు అది రాస్తే రామాయణం విన్ వింటే మహాభారతం మహాభారతం అంత గొప్ప చరిత్ర కేసీఆర్ ఆయన ఆన వాళ్ళని నువ్వు చెరిపోయలేవు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నావు కాబట్టి మిస్టర్ అవుట్సోర్సింగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడే ముందు భాష మార్చుకో కేసీఆర్ అనే పదం మాట్లాడకు నీ మాటనే దిగలేరు కదయా మా భాష నా ముఖ్యమంత్రి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారి నీ పేరే ఇవ్వలేడు నీ పేరు తీయకపోతే కూడా ఏడిపోయిందా నువ్వేమో మా సార్ మాటలేదు బతుకోరు పొద్దున లేచి ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పడుకునే దాకా మధ్యలో కళలో కూడా అది ఇరవై ఐదు ఏళ్ళ చరిత్రనయా పద్నాలుగేళ్ల ఉద్యమ చరిత్ర పది ఏళ్ళ స్వర్ణయుగం నీలాగా యుగం కాదు మా ముఖ్యమంత్రి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది నీలాగా ప్రజలు ఏడుస్తున్న చరిత్ర కాదు ప్రజలను ఇబ్బంది పెడుతున్న చరిత్ర కాదు ఐట్రా చరిత్ర కాదు హైదరాబాద్ యూనివర్సిటీలో చెట్లు కొట్టిన చరిత్ర కాదు తుడిస్తే చూడడానికి తీసేస్తే పోవడానికి కాబట్టి అది చెరగని చరిత్ర అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది కాబట్టి తెలంగాణ ప్రజల గుండెల్లో ఉన్నాడు మా పెద్ద ఆయన కేసీఆర్ గారు అని చెప్పి ఇప్పటికైనా ఇవన్నీ మాటలు పనిచేసి పాలన దృష్టి పెట్టు ముఖ్యమంత్రి గారు చెప్పారు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారు చెప్పారు మేము మీ ప్రభుత్వాన్ని మేము కూల్చాం మూడేళ్ళు నిన్నే ఉంచుతాం ఎట్లని ముళ్ళుగడ్డతో పొడిచినట్టు పొడుచుకుంటా నువ్వు చెప్పిన పథకాలని ఇప్పిస్తాం తులం బంగారం ఇవ్వాల్సిందే రెండు లక్షల కోట్ల రెండు లక్షల రుణమాఫీ ఇవ్వాల్సిందే ఆ పథకాలన్నీ ఇవ్వాల్సిందే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో అర్జెంటుగా డిమాండ్ చేస్తూ ఉన్న జిల్లా కలెక్టర్కు వాళ్ళకు కూడా మొన్న ఆల్రెడీ ప్రెస్ మీట్లో చెప్పినాం అర్జెంటుగా మేము ఏడు వేల ఐదు వందల ఆరు వందల ఏడు వేల ఆరు వందల కొనుగోలు కేంద్రం ఎట్లయితే ప్రారంభించి రైతుల కళ్ళాలెక్క వైపు ఎట్లయితే వాళ్ళకి పైసలు ఇచ్చినా అట్లా ఇవ్వాలా ఇవ్వకపోతే కలెక్టర్ ఆఫీస్ దిగ్బంధం చేద్దాం డిఎస్ఓ ఆఫీస్ని కూడా దిగ్బంధం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ప్రజలను పట్టించుకునే నాదు లేదు పంట కొనే దిక్కులేక రైతులు తలలు పట్టుకుంటున్నారు ఈయననేమో జపాన్ టూరు ఈ టూరు ఆ టూరు అని చెప్పి తిరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా ఏ మా పిసిసి అధ్యక్షుడు ఆయన నోరుకు మొక్కాల ఆయన అంటాడు అరే మాకు ఆంధ్రలే మాకు వ్యవసాయం నేర్పించినట్టు మళ్ళా నేను మహేష్ కుమార్ పిసిసి అధ్యక్షుడు చెప్తా ఉన్న కళ్ళు కూడా గీసు గీసుడు ఆలే నేర్పించిందని చెప్పాకన్నా ఆంధ్రోళ్ళు నేర్పించిందని చెప్పు ఒకడేమో హైటెక్ సిటీ ఈ రేవతి రెడ్డి హైటెక్ సిటీ చంద్రబాబు గట్టిని అంటాడు చంద్రబాబు తీసుకొచ్చింది కంప్యూటర్ను హైటెక్ సిటీని అంటాడు సైబరాబాద్ని తీసుకొచ్చింది ఆయన్ని అంటాడు ఈయన మహేష్ కుమార్ కూడా ఏమో వ్యవసాయం నేర్పించింది ఆంధ్రోళ్ళు అంటాడు అంటే మీ ఉద్దేశం ఏంది ఈ తెలంగాణ తీసుకొని ఆంధ్రోళ్ళు కలపాలా ఆయన వీళ్ళ ఉద్దేశం ఈ ఆంధ్ర ఆంధ్ర అనే పదం మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి ఇకనైనా ఇవన్నీ బంద్ చేసుకోండి బంద్ చేసుకొని ప్రజలకు పనిచేసే పనులు పెట్టండి మీ మైండ్ బ్లాంక్ అయిపోయింది వరంగల్ సభ చూసి కాంగ్రెస్ నాయకులకు పీసీసీ అధ్యక్షుడికి మైండ్ బ్లాంక్ అయిపోయి మతిపోయి మదం ఎక్కి మదం ఎక్కి ముఖ్యమంత్రి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మేము మాట్లాడుతారు ఆయన మేము మాట్లాడితే ఖబర్దార్ ఇక ప్రజలు తిరగబడతారు రోడ్ల మీకు రానియరు మీరు ఇట్లనే పద్ధతి భాష మార్చుకోకపోతే ముఖ్యమంత్రి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద మాట్లాడితే మీ కార్లను ఎక్కడ ఏ జిల్లాలలో కూడా తిరగనీయం మంత్రులను తిరగనీయం ఎమ్మెల్యేలను తిరగనీయం ముఖ్యమంత్రి కూడా తిరగనీయమని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను జై తెలంగాణ జై కేసీఆర్